రాముని దూతగరణ రంగమందు లంకాపురమును లీలగ దాటి, సంజీవి పర్వతం సాయము తెచ్చి లక్ష్మణుని ప్రాణము నిలబెట్టినావు. పవన సుతుడవై పరాక్రమశాలి, నీ భుజ బలమే భక్తులకు అభయం. బాల్యంబున నీవు సూర్యుని పట్టి నింగిని దాటిన నిర్భయ దేవా. ఆకాశమంతా ఎత్తుకు ఎదిగి దానవుల గుండెలు దడదడలాడ, శత్రువులకు సింహ స్వప్నం నీవే. రామనామమే నీకు రక్షా కవచం. సీతాదేవికి శ్రీరాముని వార్త తెలిపిన వీరుడా, ధైర్యాల కోట, నీ కను చూపులే కష్టాల కడలిని దాటించు, మాకు దారి చూపవయా. ప్రతిరోజు మేము నిన్ను పూజించగా శని బాధలు సైతం శూన్యమాయనే. మహాబలశాలి మారుతిరాయ, నీ కింకరులమై కీర్తించెదము. గతియోగమున భగవంతుని చేరి నీ సేవలోనే తరించితి స్వామి. భీమరూపుడా బ్రహ్మజ్ఞాని, నీ కథలన్నీ మాకు వేదాల సారం.
మహావీరా జై హనుమాన్. రుద్రుని అంశతో రూపుదాల్చిన బ్రహ్మ తేజముతో ప్రకాశించినావు. చిరంజీవిగా చిరకాలముండి కలియుగంలో మమ్మేలు దేవా. ఆంజనేయ మహావీరా జై హనుమాన్. గోస్వామి తులసీదాసు కీర్తించిన మహాభక్తుడ మాకు మార్గదర్శిని. హృదయంబున శ్రీరాముని చిత్రము ప్రేమకు త్యాగానికి ప్రతిరూపం. ఆంజనేయ మహావీరా జై హనుమాన్. సకల విద్యా విశారదుడా, అష్టసిద్ధులు నీ చేతిలో నుండు. శక్తిని ప్రసాదించి శుభములు ఇచ్చే సమస్త లోకాలకు సేవకుడ నీవే. ఆంజనేయ మహావీరా జై హనుమాన్. సుగ్రీవునికి సాయం చేసి రామునితో స్నేహం కలిపిన దేవా, స్నేహానికి నీవు నిర్వచనం. నీ శరణంటే శోకాలు ఉండవు. ఆంజనేయ మహావీరా జై హనుమాన్. మారుతి నామము మదిలో నిలిపి ప్రతి అడుగులోను నీ తోడు కోరితి. నీ ధైర్యంబు మాకిచ్చిన చాలు, జీవిత యుద్ధంలో జయము మాదే. ఆంజనేయ మహావీరా జై హనుమాన్. కపివీరుడవై కదన రంగంలో పదుగురు వీరుల పరాక్రమము ఒక్కడివే చూపిన ఉత్తముడా, నీ శౌర్యగాథలు వేల వేలు. ఆంజనేయ మహావీరా జై హనుమాన్. ధ్యానమందున దీక్ష వహించి ఓంకారాదమోదార్చు నిత్యం ప్రశాంతమూర్తి.
పవన తనూజ, నీ రూపమే మాకు దైవత్వ గమ్యం.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్.
భయమును వీడి భక్తితో నిన్ను కీర్తించే వారికి కొదవలేదు. అభయమిచ్చెడి ఆనంద రూప, నీ పాద సేవయే మాకు శాశ్వతం.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్. జై శ్రీరామని జయ ఘోష చేయుచు నీ కీర్తనలనే నిత్య పలికెదము. అంజనా పుత్రమరమగు ఎత్తివి జని
శశకు ఎనతెకి కలగదు.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్. ఆంజనేయ మహావీరా జై హనుమాన్.
రాముని దూతగరణ రంగమందు లంకాపురమును లీలగ దాటి, సంజీవి పర్వతం సాయము తెచ్చి లక్ష్మణుని ప్రాణము నిలబెట్టినావు.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్.
పవన సుతుడవై పరాక్రమశాలి, నీ భుజ బలమే భక్తులకు అభయం. బాల్యంబున నీవు సూర్యుని పట్టి నింగిని దాటిన నిర్భయ దేవా.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్.
ఆకాశమంతా ఎత్తుకు ఎదిగి దానవుల గుండెలు దడదడలాడ, శత్రువులకు సింహ స్వప్నం నీవే. రామనామమే నీకు రక్షా కవచం.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్.
సీతాదేవికి శ్రీరాముని వార్త తెలిపిన వీరుడా, ధైర్యాల కోట, నీ కను చూపులే కష్టాల కడలిని దాటించు, మాకు దారి చూపవయా.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్.
ప్రతిరోజు మేము నిన్ను పూజించగా శని బాధలు సైతం శూన్యమాయనే. మహాబలశాలి మారుతి రాయా, నీ కింకరులమై కీర్తించెదము.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్.
గతియోగమున భగవంతుని చేరి నీ సేవలోనే తరించితి స్వామి. భీమరూపుడా బ్రహ్మజ్ఞాని, నీ కథలన్నీ మాకు వేదాల సారం.
ఆంజనేయ మహావీరా జై హనుమాన్.
రుద్రుని అంశతో రూపుదాల్చిన బ్రహ్మ తేజముతో ప్రకాశించినావు చిరంజీవి.
ఈరోజు డిసెంబర్ 6 ,శనివారం. అయితే మరి వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క ఆలోచన విధానానుసారం మరియు దైవార్పిత పూరితమైనటువంటి మనస్సుతో, అంకుటిత భావంతో కూడుకున్నటువంటి బుద్ధితో పరిపూర్ణంగా ఈరోజు పంచభూతాల యొక్క ఆశీర్వాద బలంతో మేమందరము కూడా మన వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం మండలం కృష్ణారెడ్డిపల్లి గ్రామం దగ్గర వైకుంఠపురంలో ఉన్నటువంటి శ్రీ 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 తాతయ్య స్వామి వారి యొక్క ఆశ్రమాన్ని దర్శించడం జరిగింది. సాక్షాత్తు ఈ యొక్క తాతయ్య స్వామి వారి యొక్క ఆశ్రమం నందు, ఈ యొక్క వైకుంఠపురం గ్రామం నందు ఆ యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని చూస్తూ ఉంటే సాక్షాత్తు మరో వైకుంఠంలాగా ఇక్కడ మన కనులకు కనువిందు కొలిపేటట్లు మన మనోనేత్రం ప్రజ్వలిస్తుంది. అందుకు సాక్షిభూతంగా ఆ యొక్క దేవాలయాన్ని మనం దర్శించినట్లయితే, అంటే మనోనేత్రంతో దర్శించినట్లయితే ఆ యొక్క శ్రీమన్నారాయణుడు, అంటే ఇక్కడ ఈ యొక్క తాతయ్య స్వామి వారి యొక్క ఆశ్రమం నందు మహావిష్ణువు మరియు మహా ఆదిలక్ష్మి అమ్మవార్ల యొక్క విగ్రహాలు, వారి యొక్క గుళ్ళు కూడా ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నారు. అలాగే అవధూత మహిమాన్విత శక్తి వంతురాలైనటువంటి శ్రీ శ్రీ తాతయ్య స్వామి వారిని కూడా మేమందరం కూడా దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకుని అమ్మవారు పెట్టినటువంటి అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సోయగాలను, అతి ముఖ్యంగా ఫల పుష్పాదులు ఇచ్చేటువంటి మొక్కలను మరియు ఔషధాది వృక్షాలను, అతి ముఖ్యంగా చక్కటి ఇక్కడ ఫలాలు అంటే కాయగూరలు న్యాచురల్గా ఇక్కడ సహజ సిద్ధంగా కాయగూరలు పండిస్తున్నారు. అలాగే పూలను అలంకరణ కొరకు అంటే దేవుడి యొక్క అలంకరణ కొరకు పూలు పండి ఇక్కడ సాగుబడి చేస్తున్నారు, అంటే పూల వనాలని. అంతేకాకుండా ఇక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని చూస్తే మన యొక్క లోపల ఉన్నటువంటి దైవిక శక్తి ఒక్కసారిగా ప్రజ్వరిల్లేటట్టు స్వామివారి యొక్క ఉగ్ర రూపము, సౌమ్య రూపము మరియు పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క సాక్షాత్తు ఆ యొక్క అంశీభూతం చూస్తే ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి భక్తులకు కూడా ఇది ఒక వైకుంఠమే. అంతేకాకుండా శ్రీమన్నారాయణుడు మరియు లక్ష్మీ వల్లభుడు మరియు శ్రీకృష్ణుడి వారి యొక్క విగ్రహము, ఇంకా ఇతర ఇతర విగ్రహాలు, ఇక్కడ అమ్మవారి యొక్క గుడి, అమ్మవారి యొక్క విగ్రహము అన్నీ కూడా చాలా కనువిందులు గురివేటట్లు ఉన్నాయి. అతి ముఖ్యంగా ఇది పర్యాటక ప్రాంతానికి మరియు భక్తికి మరియు ఇతరితర ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా ఈ యొక్క మహిమాన్విత స్థలము భవిష్యత్తులో ఇంకా ఎంతోమంది భక్తులకు ఒక సార్థకతను వనవరుస్తుంది. కాబట్టి ఈరోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే తాతయ్య స్వామివారి అంటే తాతయ్య అమ్మవారి యొక్క ఆశ్రమ కార్య నిర్వాహక కమిటీలకు, సభ్యులకు మరియు ఈ యొక్క అర్చకులకు, అతి ముఖ్యంగా అమ్మవారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.